ఆస్ట్రేలియా మాజీ legendary leg spinner Shane Warne March 4, 2022న థాయిలాండ్లో మరణించారు. షేన్ వార్న్ మరణించడానికి కారణం గుండెపోటు అని పోస్టుమార్టం రిపోర్ట్. అయితే 3 సంవత్సరాల తర్వాత ఈ విషయంలో బ్రిటిష్ మీడియా ఓ కీలక విషయాన్ని వెల్లడించింది. నివేదిక ప్రకారం మాజీ క్రికెటర్ మృతదేహం దొరికిన థాయిలాండ్ విల్లా నుంచి సెక్స్ డ్రగ్స్ కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. కానీ సమస్య చేయి దాటిపోకుండా ఉండడానికి పోలీసు అధికారులు గదిని పరిశీలించి గదిలో సెక్స్ డ్రగ్స్ను తొలగించారు. షేన్ వార్న్ మరణం తర్వాత అతని గదిని సోదా చేసినప్పుడు అక్కడ కామాగ్రా అనే సెక్స్ డ్రగ్స్ దొరికింది. ఇది చాలా శక్తివంతమైందని, పేరు వెల్లడించడానికి కూడా ఇష్టపడని ఓ పోలీసు అధికారి డైలీ మెయిల్తో అన్నారు. ఈ ఔషధం థాయిలాండ్లో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా దొరుకుతుంది. భారతదేశంలో తయారు చేయబడుతుంది. షేన్ వార్న్ మరణానికి ఈ సెక్స్ డ్రగ్ కారణం కావచ్చని పోలీసులు నమ్ముతున్నారు. ఇది కాకుండా సెక్స్ డ్రగ్ను తొలగించమని పై అధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయని కూడా అధికారులు వెల్లడించారు. అధికారికంగా అతని మరణానికి కారణం గుండెపోటుగా పరిగణించబడినప్పటికీ కారణం అది కాకపోవచ్చని తెలిపారు. అయితే షేన్ వార్న్ 1992లో ఆస్ట్రేలియా తరపున ఆరంగేట్రం చేశారు. ఆయన కెరియర్లో షేన్ వార్న్ ఆస్ట్రేలియా తరపున 145 టెస్టులు, 194 వన్డేలు, 55 ఐపీఎల్ మ్యాచ్లు ఆడాడు. టెస్ట్ క్రికెట్లో బౌలింగ్ చేస్తూ వార్న్ 708 వికెట్లు పడగొట్టడం, టెస్ట్ క్రికెట్లో షేన్ వార్న్ బెస్ట్ 78 పరుగులకు 8 వికెట్లు తీయడం. ఇది కాకుండా 194 వన్డే మ్యాచ్ల్లో బౌలింగ్ చేస్తూ అతను 203 వికెట్లు పడగొట్టడం, వన్డేలో షేన్ వార్న్ బెస్ట్ 33 పరుగులకు 5 వికెట్లు పడగొట్టాడు. ఐపీఎల్లో అతని పేరు మీద 57 వికెట్లు ఉన్నాయి. ఇది కాకుండా టెస్టులో షేన్ వార్న్ 3154 పరుగులు చేశాడు. షేన్ వార్న్ బెస్ట్ స్కోర్ 99 పరుగులు. అతను బ్యాట్ నుంచి 12 హాఫ్ సెంచరీలు వచ్చాయి.